ఇంతకు పిల్లవరు బాబు?
తెలియనట్టు రాయ్, మా మేనత్త కూతురు లక్ష్మి లేదు, లక్ష్మి.
లచ్చమ్మ గారా?
ఏ
ఏమా బాబు, ఆవిడ కళ్ళన్నీ ఆ రాజా మీద ఉన్నాయి. అయినా నాకే తూలండి.
చెప్పేది పూర్తిగా చెప్పిస్తాం.
ఏమి లేదు బాబు, ఆ రాజాగారు లేడు, వాడు రాత్రిపూట పాటలు పాడుతూ ఉంటాడు. వాడితో పాటు ఆ లచ్చమ్మ గారు కూడా పాడుతూ ఉంటారు. అంతేకాదు వారిద్దరు గుడికి కూడా పోతూ ఉంటారు.
ఓహో, అందాక వచ్చింది వ్యవహారం.
అయ్యో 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 అయ్యో. అంతేనా? లక్ష్మి అన్నం కూడా తినిపిస్తుంటేను, తలంటి స్నానం కూడా చేయిస్తుంది.
అలాంటి స్నానం చేయిస్తుందా?
ఒళ్ళు తుడిచి బట్టలు కూడా వేస్తుంది. ఒళ్ళో కూర్చోబెట్టుకుని తల కూడా దువ్వుతుంది.
అయ్యా, దీని ఆగడం మితి మీరిపోతుంది. దీనికి తగిన బుద్ధి చెప్పాలి.
ఏ, ఇందులో తప్పే ఉంది నాయనా?
తప్ప తప్పున రా కుర్రా. పెళ్లి కాని పిల్ల పరాయి మొగోడు రాజాతో స్నానాలు తలట్లునా?
ఆగండి, రాజాతో తలంటూ స్నానాలని ఏ తవట చెప్పాడు?
ఇప్పుడు ఈ చవటే కాదు రా చెప్పాడు.
నేను చెప్పింది రాజా సంగతి కాదు నాయనా, అతని కొడుకు పసివాడు రాము సంగతి.
మరి రేయ్, ఆ ఏడుపు మొదట ఎడవుతట్రా.
అయ్యో రామా, మొదటి నుంచి నేను ఏడి చచ్చేది అదే. సరిగా నన్ను ఏడవనిస్తేనా మీరిద్దరు?
మరి వీడేదో ఆటలు పాటలు అంటున్నాడు.
అయ్యా, నువ్వేం భయపడక, వాళ్ళంతా నే తేలుస్తాను.
ఏమిట్రా నువ్వు తేల్చేది? అసలు నీలోనే దమ్ముంటే వాడు ఇలాగ ఆటలాడతాడట్రా? రేయ్, నా చిన్నతనంలో నేను మీసాలు దువ్వి జుబ్బా వేసుకుని సెంటు రాసి పువ్వులు కట్టుకుని వీధముడు వెళుతుంటే అమ్మలకలందు అని గిలిగింతలు పెట్టేవారు. తలుచుకుంటే నాకు ఒళ్ళు జలదరిస్తుంది. రేయ్, నా కడుపులో చెడబుట్టారా మీరు?
అయ్యో, ఇక చూసుకున్నా తడాఖ, పులి పులి కడుపున పిల్లులు పుడతాయా?
లా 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 లా. చిత్రరేఖ చెప్పుటకు సిగ్గాయనే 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 సిగ్గాయనే.
చిత్రారేఖ చెప్పుటకు సిగ్గాయనా సిగ్గాయనా, చిత్రారేఖ చెప్పుటకు సిగ్గాయనా సిగ్గాయనా. చిత్రారేఖ చెప్పుటకు సిగ్గాయనా సిగ్గాయనా, చిత్రారేఖ చెప్పుటకు సిగ్గాయనా సిగ్గాయనా.
ఎవరు వాళ్ళు?
నువ్వా? ఎవరని అడిగితే మాట్లాడవే, నోరు లేదు?
నోరు లేంది నాకు కాదు, నువ్వు పాలు పెరుగు పోసి పోషిస్తున్నావే ఊరు పేరు లేని వాడి సుపుత్రుడు, వాడికి లేదు నోరు.
బావా, ముందు బయటికి పో.
ఏమిటి, నేను బయటికి పోవాలా? ఆ దారిని పోయే దానయ్య గాడు, కేరాఫ్ అడ్రస్ లేని భడవ రాస్కోల్, వాణ్ణి ఇంట్లో పెట్టుకొని నువ్వు కులుకుతూ మేనమామ కొడుకుని, కాబోయే ఈ ఇంటి అల్లుణ్ణి నన్ను బయటికి వెళ్ళమంటున్నావా?
ముందు మర్యాదగా బయటికి వెళ్తావా లేక?
ఏ గెంటిస్తావా? రమ్మని వాడెవడో గెంటే మనగాడు, నేను చూస్తాను. ఊరందరినీ పిలువు, వచ్చి చూస్తారు. అప్పుడు తెలుస్తుంది ఈ సిపాయి సింగన్న కూతురు బండారం.
పిచ్చి పిచ్చిగా ఏమిటి వాగుడు?
నీకు పిచ్చివాగుళ్లాగానే ఉంటుంది. అమ్మ తల్లి అంటే అంకెకు వస్తుందా? పట్టుకొని మొగదాడు వేస్తే గాని.
వదులు దుర్మార్గుడా, వదులు.
లక్ష్మి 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 లక్ష్మి.
జాగ్రత్త, నన్నెవరనుకుంటున్నావు? సిపాయి సింగన్న కూతుర్ని.
లక్ష్మి,
వదులు, వదులుతావా లేదా?
ఇంకెక్కడ వదులుతాను? ఒంటరిగా ఉన్న ఆడపిల్ల మీద నాని ప్రతాపం, సిగ్గులేదు. నువ్వున్నావుగా తోడు, పెద్ద మగాడివి, అందుకే వచ్చాను. ఏం లక్ష్మి, ఖాళీ తుపాకీతోనే ఆడలు కొట్టావే?
లక్ష్మి, ఈ ఫోటో ఇక్కడికి ఎలా వచ్చింది? ఈయన?
ఈయనే మా నాన్నగారు.
అలాగా?
ఏ, వారు మీకు తెలుసా? ఒకవేళ యుద్ధరంగంలో కలుసుకున్నారా?
అవును లక్ష్మి, యుద్ధరంగంలోనే కలుసుకున్నాను. ఒకే ఒక్కసారి కలుసుకున్నాను. అది మరపురాని సంఘటన. ఆయన ఆఖరి ఘడియల్లో దాహం కోసం పరితపిస్తున్న సమయంలో కలుసుకున్నాను. ఈ చేతుల మీదుగానే ఆయనకు మంచినీళ్ళు ఇచ్చాను.
మా నాన్న ఆఖరి క్షణాల్లో మీరు వారి దగ్గరే ఉన్నారా? ఆయనకి దాహం తీర్చారా? కడసారిగా మా నాన్న ఇంకా ఏం చెప్పారు?
ఆయన అన్న మాటలు ఇంకా నా చెవుల్లో గింగురుమంటున్నాయి లక్ష్మి. కన్న కొడుకు చేతుల్లో కన్ను మూసిన తండ్రి అదృష్టవంతుడు. నాకు కొడుకులు లేరు, ఒకే ఒక కూతురుంది. దానికి ఇంకా పెళ్లి కాలేదు.
ఇంకా ఏం చెప్పారు?
యుద్ధరంగంలో చనిపోయేవాడు అల్లుళ్ళు కొడుకులు దగ్గరుండాలని ఆశించటం అడియాస కాదా? కానీ సాటి వీరుడి చేతుల్లో ప్రాణాలు విడుస్తున్నాను, అదే నాకు తృప్తి అని కన్ను మూశారు.
ఈనాళ్ళు నాకు ఈ సంగతి తెలియనే లేదే.
ఇవాళేగా నేను ఇంట్లోకి వచ్చింది, ఇప్పుడేగా నేను ఈ ఫోటో చూసింది. వస్తాను లక్ష్మి.
నాన్న, నీ ఆఖరి ఘడియల్లో దేవుడు రాజాన్ని నీ దగ్గరికి ఎందుకు పంపాలి? అతను స్పృహ తప్పి పడున్నప్పుడు ఆ దారిని నేనెందుకు రావాలి? అతని కోసం నా మనస్సు ఎందుకు ఇంత తహతహలాడాలి?
నెమ్మదిరా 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 నెమ్మది నాయన.
నేను ఎన్నో దెబ్బలు చూశాను గాని తాళం తప్పకుండా ఇలా కొట్టిన దెబ్బలు ఎక్కడా చూడలేదు. ఆహాహా, కొట్టిన చోట కొట్టకుండా ముచ్చటగా ముగ్గులు పెట్టేట్టు కొట్టాడు. అన్నయ్య, వాడు నిన్ను గొడ్డును బాధిట్టు బాతుంటే చూస్తూ ఊరుకున్నావా?
నువ్వు మొగ పుట్టక పుట్టలేదురా.
ఆ మాటే లక్ష్మి అన్నయ్య మోహన్ అడిగింది నాన్న.
అడక్కేం చేస్తుందిరా? ఈనాటి పనికిమాల సన్నాసిని ఏ ఆడది పెళ్లి చేసుకుంటుందని.
నాయనా, భూగోళం, వరల్డ్ మ్యాప్, ఇండియా, ఇండియా మనూరు కూడా ఉంది.
అమ్మా నోరు మీరా. ఆంధ్రప్రదేశ్ ఉందా? అవునవును ఉండదు మరి. దేశభక్తుడు ఇండియా మ్యాప్ వేయకుండా విడిచిపెడతాడా? అది సరే, మొదటి దెబ్బ తినకైనా తుర్రుమని ఇంటికి పారిపోయి చక్క వచ్చేయద్దు. ఈ సంగతి ఒకళ్ళు చెప్పాలని నీకు? వాళ్ళు కొట్టిన దెబ్బలన్నీ తిని అలా ఇంటి కూడా ఇంటికి చక్క వచ్చావా? సిగ్గు లేదురా నీకు.
అయ్యా, నన్ను రెచ్చగొట్టకు. వాడు సరిగ్గా నా చేతికి దొరుకుంటే.
పిరికి సన్నాసి, నోరు మీద.
నాయనా, నీకే ఇంట్లో కూర్చొని ఎన్నో కబుర్లు చెప్తావు. పాపం కన్నులు తింది అన్నయ్య, పైగా ఆడపిల్ల ముందు.
రే, నా పరువు తీయకురా.
పరువా మనకా? నాయనా నాయనా, అది మన ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా దొరుకుతుందా?
నోర్మిరా నోర్మిరా. రే, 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 చిన్నోడా, తప్పకుండా పెద్దోడిని, కనురా, రే.